మన ఛానల్ అయితే monitization అయితే ఆన్సర్ ఇచ్చేసినానే అనుకో.
వాళ్ళందరికీ అయిపోయింది.
ఒక్కటేసారి సడన్గా అయితే ఉంటాయి కదా అవర్స్ రావాలి అంటే షార్ట్స్ ద్వారా monitization వాళ్ళకు కూడా ఆ టైం పోతుంది.
వాచ్ దాని కానీ రెగ్యులర్గా
ఎర్నింగ్ ఆప్షన్లో ఇప్పుడు వాచ్ అవర్స్ కాని వాళ్ళకి సబ్స్క్రైబర్స్ రావాలి, అవర్స్ తొందరగా కంప్లీట్ కావాలి అంటే మన ఛానల్ వన్కి రాదా, ఛానల్ ఏదో తిడితే కదా ఇప్పుడే డబ్బులు వస్తాయేమో అని అనుకో.
సో గేమింగ్
కాపీ రైట్స్ నేను సైడ్కి అయితే చూసి వేరే వాళ్ళకు డబ్బులు ఇచ్చి ఇంకా ఎక్కువ జాగ్రత్తగా ఉండాలి.
ఒక మెయిల్ వస్తుంది.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to our channel. ఎట్లూరు ఫ్రెండ్స్ మీరందరూ? నేనైతే చాలా బాగున్నా, మీరందరూ కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఏందక్క ఈరోజు చాలా హ్యాపీగా ఉంది అనుకుంటారు కావచ్చు. మీరందరూ ఆల్రెడీ తమ్లైన్ చూసి వచ్చారు కదా ఫ్రెండ్స్. మన ఛానల్ అయితే monitization అయితే అయిపోయింది. మస్తు హ్యాపీగా ఉంది నిజంగా. నాకైతే అసలు ఇట్లాంటి ఒక వీడియో చేస్తాను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎందుకంటే మీకు ఆల్రెడీ తెలిసే కదా అందరికీ, ఆల్రెడీ ఛానల్ monitization ఆగిపోయింది ఒక్కసారి అని చెప్పి. సో నేను ఎంత బాధపడ్డా అన్నది మీరు అందరూ చూసే ఉంటారు. నిజంగా నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు మన ఛానల్ ఇంత అంటే ఆ టైం పట్టింది ఒక 3-4 మంత్స్ తర్వాత మళ్ళీ ఇప్పుడు మన ఛానల్ monitization కంప్లీట్ అయిపోయింది. దీనికోసం నేను ఏమేం టిప్స్ పాటించినా, మళ్ళీ నేను ఎట్లా నా ఛానల్ మళ్ళీ monitization చేసుకున్నా అనేది ప్రతి ఒక్కటైతే ఇంకా ఈ వీడియోని అయితే చెప్తా. ఈ వీడియోనైతే ఇంకా కొత్త యూట్యూబర్స్కి అయితే యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నా. చాలామంది నేను లైవ్ పెట్టిన ప్రతిసారి అక్క నీ ఛానల్ monitization అయిందా అయిందా అని అడిగిన వాళ్ళు ఎక్కువ ఉన్నారు. వాళ్ళందరికైతే ఆన్సర్ ఇచ్చేసినానే అనుకుంటున్నా. సో నేనేం టిప్స్ పాటించిన అయితే చెప్తా. అంతకంటే ముందు మన ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోరు ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయరి. వీడియో నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోకూరు. మీరు ఇచ్చే లైక్ వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి రికమెండ్ చేస్తుంది అన్నట్టు, తెలియని వాళ్ళకి తెలియజేస్తుంది. సో న్యూ యూట్యూబర్స్కి అయితే యూజ్ఫుల్ వీడియో కాబట్టి ఇన్ఫర్మేషన్ ఇంకొకళ్ళకి అందించినట్టయితే ఉంటుంది. ప్లీజ్ ప్రతి ఒక్కరు లైక్ చేయరు ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఇంకా కొంతమందికి అయితే ఈ వీడియో ఉపయోగపడుతుందని అనుకుంటున్నా. ఓకేనా ఫ్రెండ్స్? సో ఫస్ట్ అయితే ఇంకా మన ఛానల్ monitization గురించి అయితే మాట్లాడేసుకుందాం. చెప్పినా కదా నేను ఆల్రెడీ ఒక వీడియో ఆగిపోయింది అని చెప్పి. అది ఆగిపోయిన తర్వాత నేను మళ్ళీ వాచ్ అవర్స్ తగ్గిపోయినాయి, చాలా వరకు తగ్గిపోయినాయి. ఒక్కటేసారి సడన్గా ఒక 1000 వరకు అట్లా తగ్గిపోయినాయి. తగ్గిపోయి 3000 అయిపోయినాయి. 3000 అయిపోయినాక ఇంకా హాఫ్ monitization అయింది. హాఫ్ monitization అయిపోతే ఇక నన్ను అడిగిర్రు అన్నట్టు, జాయినింగ్ బటన్ వస్తాయి కదా, సో హాఫ్ monitization అయింది అక్కడ నీ ఛానల్ monitization అయిందా అని అడిగిర్రు. సో అది హాఫే, ఇంకా ఫుల్ అవర్స్ అయితే కంప్లీట్ కాలేదు. నాది ఫుల్ అవర్స్ కంప్లీట్ అయింది, 4000 అవర్స్ కంప్లీట్ అయిందంటే ఇప్పుడు అన్నట్టు. ఇప్పుడు కంప్లీట్ అయ్యి మన ఛానల్కి ఎర్న్ అనే సింబల్ ఉన్నది, ఇన్ని రోజులు అయితే లేదు. సో దానివల్ల హాఫ్ monitization వల్ల అసలు ఏం ఉపయోగం కూడా ఉండదు నాకు తెలిసి. ఇంకా నేను పాటించిన టిప్స్ ఏంటి అంటే డైలీ లాంగ్ వీడియోస్ పెట్టిన, లాంగ్ వీడియోస్ కూడా ఎక్కువ టైం లెంత్ టైంలో పెట్టాలి. ఎందుకంటే కొంతమంది ఇప్పుడు మనం సపోజ్కు ఒక 5 మినిట్స్ వీడియో పెట్టినాం అనుకోరి, 5 మినిట్స్ వీడియో పెడితే అందులో స్కిప్ చేసి స్కిప్ చేసి చూస్తా లెంత్ ఒక 1 మినిట్ కూడా ఉండదు. అదే మనం కొంచెం లెంత్ వీడియో ఒక 12 మినిట్స్ 15 మినిట్స్ అట్లా పెడితే లాంగ్ వీడియో, సో అందులో స్కిప్ చేసినా ఎంత స్కిప్ చేసినా అని మ్యాక్సిమం మనకు ఒక 5 మినిట్స్ అయినా ఉంటాయి కదా, ఒక 3 మినిట్స్ పోయినా కానీ ఇంకా మిగిలిన అయితే ఉంటాయి కదా, దానిలో అయినా మనకు వాచ్ అవర్స్ అయితే కౌంట్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. సో వాచ్ అవర్స్ రావాలి అంటే లాంగ్ వీడియోస్ అయితే మెయిన్. ఈ షార్ట్స్ చేస్తే ఏంటంటే షార్ట్ వీడియోస్కి అసలు వాచ్ అవర్స్ అనేటివి రావు. షార్ట్స్ ద్వారా monitization చేసుకునే వాళ్ళకైతే షార్ట్స్ ఉపయోగపడతాయి, అది లాస్ట్ 3 మంత్స్లో చేసుకోవాలి. అదే లాంగ్ వీడియోస్ 4000 అవర్స్ లాస్ట్ 1 ఇయర్లో కావాలంటే కంపల్సరీ లాంగ్ వీడియోస్ కావాలి. చాలామంది ఏమనుకుంటారంటే షార్ట్ వీడియోస్ చేస్తే వాచ్ అవర్స్ కలుస్తాయి అనుకుంటారు, కానీ దానివల్ల అసలు యూజ్ అయితే ఉండదు, అవర్స్ కలవవు, అవి ఓన్లీ వ్యూసే. సో దేనిది దానికే సపరేట్ monitization రూల్స్ అయితే ఉంటాయి. సో తెలియని వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళకైతే చెప్తున్నా. ఇంకొకటి ఏంటంటే రెగ్యులర్గా వీడియోస్ పెట్టాలి, ప్రతిరోజు పెట్టాలి. సో యూట్యూబ్ అంటే అంత ఈజీ కాదు. ఈరోజు నాకు వీలైంది వీడియో పెట్టిన, రేపు నాకు పని ఉంది, ఒక 2-3 డేస్ వర్క్ ఉంది, మళ్ళీ వర్క్ అయిపోయిన తర్వాత పెడతా అని అంటే మాత్రం కుదరది. కంపల్సరీ నువ్వు ఎంత వర్క్లో ఉన్నా ఎంత బిజీగా ఉన్నావు అని రెగ్యులర్గా వీడియోస్ మాత్రం పోస్ట్ చేయాల్సిందే. లాంగ్ వీడియోస్ రెగ్యులర్గా కాకపోయినా డే బై డే పెట్టండి. సో చాలామందికి ఇప్పుడు రెగ్యులర్గా వీడియోస్ పెట్టాలంటే కొంచెం కష్టం కదా, ఎడిటింగ్ అవన్నీ థంబ్లైన్స్ అవన్నీ ఉంటాయి కాబట్టి డే బై డే పెట్టినా సరిపోతుంది. మనం ముందే ఫిక్స్ కావాలన్నట్టు, అంటే ఇప్పుడు 1 వీక్ ఒక వీడియో పెట్టాలనుకున్నామా 1 వీక్కి పెట్టేసేయాలి. మళ్ళీ అది టైం సెట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈరోజు నేను రేపు 12కి అప్లోడ్ చేస్తా కదా వీడియో, సో ఎల్లుండి 12కి అట్లా ఒక టైం టేబుల్ అట్లా సెట్ చేసుకొని, సో డే బై డే లేకపోతే రెగ్యులర్గా లేకపోతే 1 వీక్ ఒకటి అట్లా టైం సెట్ చేసుకొని పెట్టుకుంటే కరెక్ట్ అదే టైంకి ఇక మనం పెట్టాలి. ఎందుకంటే ఇంకా చూసే ఆడియన్స్ కూడా ఓ వీళ్ళు ఈ వీడియో పెడతారు పలానా టైంలో పెడతారు అని వాళ్ళకు కూడా ఆ టైం కనెక్ట్ అయిపోతుంది. రెగ్యులర్గా చూడడానికి ఇంకా వాళ్ళకు కూడా అలవాటు అయిపోతుంది అన్నట్టు. మనకు నచ్చిన టైంలో మాత్రం పెట్టద్దు, మనకు నచ్చిన టైంలో పెడితే అది మనకి చూసే ఆడియన్స్కి వెళ్ళదు అన్నట్టు, వాళ్ళు ఇంకా ఏ టైం అనేది ఇంకా వాళ్ళు పట్టించుకోరు. టైం సెట్ చేసుకోవాలి. ఇంకా విషయం ఏంటంటే నేను స్క్రీన్ పైన ఇటు సైడ్కి వైటీ స్టూడియోలో ఎర్నింగ్ ఆప్షన్లో ఇప్పుడు వాచ్ అవర్స్ కాని వాళ్ళకి ప్రతిరోజు 1:30. సో 1:30 అయిందంటే ఎర్న్ ఆప్షన్లో అవర్స్ అనేటివి కనిపిస్తాయి. ప్రతిరోజు పెరిగేటి డేట్తో సహా ఉంటాయి. సో నేనైతే నా ఛానల్ monitization కాకముందు అట్లానే చేసేదాన్ని. సో 1:30 ప్రతిరోజు. ఫస్ట్ స్టార్టింగ్ నాకు తెలియక ఏం చేసేదంటే ఊకే చూసేదాన్ని అవర్స్, ఊకే చెక్ చేసేదాన్ని, ఇవి పెరిగినాయేమో పెరిగినాయేమో అని. తర్వాత నేను వేరే టెక్ ఛానల్ వాళ్ళే చూసినాక టైం ఉంటుందా ఈ టైంకి తెలుస్తుంది అని తెలిసింది. సో అప్పటి నుంచి ప్రతిరోజు 1:30కి ఎర్న్ ఆప్షన్లో చెక్ చేస్తే మన వ్యూస్ మన అవర్స్ అనేది తగ్గినాయా పెరిగినాయా అనేది తెలుస్తుంది. ప్రతిరోజు చెక్ చేయరు ఫ్రెండ్స్. 1:30కి మాత్రం అవర్స్ అనేటివి వస్తాయి, కౌంట్ అవుతాయి అన్నట్టు. సో మన ఛానల్వి ఒకసారి చూడుర్రి. ఇంకా thumbnails, so main thumbnails మంచిగా పెడితే వీడియో లోపల ఎట్లున్నా సరే థంబ్లైన్ చూసే మన వీడియోలకైతే వస్తారు కదా. సో వీడియో చూసినాక ఒక 1 minute 2 minutes interest ఉంటే వీడియో మొత్తం చూస్తారు. సో అట్లా ఏంటంటే చాలామంది అక్క సబ్స్క్రైబర్స్ రావట్లేదు అని అడుగుతున్నారు. సబ్స్క్రైబర్స్ రావాలి అంటే షార్ట్స్ చేయాలి. షార్ట్స్ చేస్తే సబ్స్క్రైబర్స్ వస్తారు. సో అవర్స్ తొందరగా కంప్లీట్ కావాలి అంటే లైవ్ చేయండి. సో లైవ్ వల్ల కూడా బెనిఫిట్స్ ఉంటాయి. సో ఆ అవర్స్ కూడా మన లైవ్లో ఉన్నప్పుడు కలుస్తాయని చాలామంది అనుకుంటున్నారు. కాదు, లైవ్ ఎండ్ అయిపోయిన తర్వాత అది వీడియో లాగా పబ్లిష్ అయిన తర్వాత అప్పుడు లైవ్ వాచ్ అవర్స్ అనేటివి కౌంట్ అవుతాయి మనకు. సో లైవ్ వల్ల కూడా బెనిఫిటే, లైవ్ కూడా చేయండి అవర్స్ తొందరగా రావాలి అని అంటే. 1 ఇయర్ కంప్లీట్ అయితే మన ఛానల్ 1కి రాదా అంటారు. అట్లేం లేదు. సో 1 ఇయర్ అయినా సరే మళ్ళీ మనం వీడియోస్ చేస్తే మళ్ళీ అవర్స్ కౌంట్ అయితే monitization అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. ఒక్క కంటెంట్తో చెయ్యరు ఫ్రెండ్స్, మిక్స్డ్ కంటెంట్ అయితే అస్సలు పెట్టద్దు. ఎందుకంటే మిక్స్డ్ కంటెంట్తో పెడితే చూసే ఆడియన్స్కి, ఇప్పుడు మనం సపోజ్కి వ్లాగ్స్ చేసినాం అనుకోరి, వ్లాగ్స్ మాత్రమే పెట్టాలి. సో మళ్ళీ ఏదో గేమింగ్ ఛానల్ ఏదో తీసుకొచ్చి పెడితే దానివల్ల వచ్చిన సబ్స్క్రైబర్స్ కొంతమంది ఉంటారు, దీనివల్ల వచ్చిన సబ్స్క్రైబర్స్ కొంతమంది ఉంటారు. సో దానివల్ల మన ఛానల్కి ఎఫెక్ట్ అవుతుంది. సో అందుకే ఒక్క కంటెంటే చూస్ చేసుకోరి, ఈ మిక్స్డ్ కంటెంట్ మాత్రం అస్సలు పెట్టద్దు. చాలామంది వీడియోస్ పెడతారు కానీ వాయిస్ బాగుండదేమో అని చెప్పి మ్యూజిక్ యాడ్ చేస్తారు. సో ఆ మ్యూజిక్ వల్ల కూడా కొంచెం ఇబ్బంది. ఎందుకంటే మన వాయిస్ చూసి వస్తేనే మన వీడియోస్ అనేటివి ఎన్ని పెట్టినా చూస్తారు. అదే మ్యూజిక్ అయిందనుకో మన వీడియో ఎంత బాగున్నా సరే ఆడియన్స్ అనేది ఇంకా అప్పటి మంది చూస్తారు, నెక్స్ట్ వీడియో చూడడానికి అంత ఇంట్రెస్ట్ చూపెట్టరు. సో ఎప్పటికైనా సరే మనం వాయిస్ ఇచ్చి చేయడమే బెటరు. మూవీ సాంగ్స్ మాత్రం అస్సలు యూజ్ చేయొద్దు. మూవీ సాంగ్స్ యూజ్ చేయడం వల్ల కాపీరైట్ పడే ఛాన్స్ అయితే ఉంటుంది. కాపీరైట్ పడితే దానివల్ల మనకు ఒకవేళ ఫ్యూచర్లో మన ఛానల్ monitization అయ్యి రెవెన్యూ వచ్చినా సరే ఆ వీడియోకి మాత్రం ఎంత వ్యూస్ వెళ్ళినా కానీ దానివల్ల డబ్బులు అయితే మనకు రావు. మోనిటైజేషన్కి షార్ట్స్కి వేరే రూల్స్ ఉంటాయి, లాంగ్ వీడియోస్కి వేరే రూల్స్ ఉంటాయి. ఏ రూల్స్ అయినా సరే monitization కంప్లీట్ అయిపోయినాక షార్ట్ వీడియోస్ అయినా చేయొచ్చు, లాంగ్ వీడియోస్ అయినా చేయొచ్చు. సో అప్పుడు మనకు డాలర్స్ కౌంట్ అయితే అన్నట్టు అవర్స్ అయిపోయిన తర్వాత,
కంప్లీట్ అయిపోయిన తర్వాత మనకు ఒక మెయిల్ వస్తుంది. ప్రతి ఒక్కటి మనం మెయిల్స్ అయితే చెక్ చేసుకోవాలి. ఒక్కొక్కసారి మనకు నోటిఫికేషన్ అయితే రాకపోవచ్చు, మెయిల్స్ చెక్ చేసుకుంటూ ఉండాలి.
ఇంకొక విషయం ఏంటంటే ప్లేలిస్ట్ కూడా క్రియేట్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్లేలిస్టులు క్రియేట్ చేయడం వల్ల ఎట్లా అని అంటే ఏ కంటెంట్ది ఆ కంటెంట్కి, ఇప్పుడు సపోజ్ వ్లాగ్సా ఆ వ్లాగ్స్, సో డైలీ రొటీన్ ఒక సైడు, సో షాపింగు, ఇంకా ఏమన్నా మన వీడియోస్లలో ఎన్నో రకాలైతే వ్లాగ్స్ చేస్తూ ఉంటాం కదా, అవన్నీ ఒక ప్లేలిస్ట్లా క్రియేట్ చేసి పెట్టడం ద్వారా సో ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉంటే ఆ వీడియోస్ చూసే ఛాన్స్ కూడా ఉంటుంది. సో అవి కూడా క్రియేట్ చేయరు. అది ఎట్లా క్రియేట్ చేసుకోవాలి, సో నేను ఎట్లా క్రియేట్ చేసుకున్నా అనేది కూడా నేను సైడ్కి అయితే స్క్రీన్ షాట్ అయితే పెడతా. ఒకటి ఫ్రెండ్స్, monitization కూడా మొత్తం నేను నా ఓన్గానైతే చేసుకున్నా, ఎవ్వరి హెల్ప్ కూడా తీసుకోలేను. చాలామంది ఏమనుకుంటారంటే ఇప్పుడు బయట మనీ ఇచ్చి సబ్స్క్రైబర్స్ వాచ్ అవర్స్ తెచ్చుకుంటున్నారు, దానివల్లనైతే నన్ను అడిగితే మాత్రం అసలు ఉపయోగం అయితే లేదనే చెప్తా. వాళ్ళు మన దగ్గర డబ్బులు తీసుకొని మన ఛానల్ monitization చేసిస్తా అంటారు, చేసిస్తారు, కానీ తర్వాత అప్పటి మందమే ఆ వ్యూస్ అయినా అవర్స్ అయినా తర్వాత అయినా మనమే చేసుకోవాలి కదా. మన ఓన్ వీడియోస్ మాత్రమే చేయాలి. ఏ వీడియోస్ పెట్టినా కానీ మన ఛానల్ అనేది రీయూజ్డ్ కంటెంట్ ఖచ్చితంగా అవుతుంది. monitization అయింది కదా అని అనుకునే వాళ్ళు కూడా ఉంటారు. monitization అయినా సరే ఎప్పుడు రీయూజ్డ్ కంటెంట్ పడేది కూడా తెలియదు. monitization కాకముందే ఇంకా బెటర్ అనుకోవాలి. అయినాక మాత్రం మనం చేసే ప్రతి ఒక్క వీడియో యూట్యూబ్ వాళ్ళు చెక్ చేసే మనకు చెక్ చేసిన తర్వాతనే ఆ వీడియోని పబ్లిష్ అనేది చేస్తారు. ప్రతి ఒక్క వీడియో వాళ్ళు చూస్తారు మనం పెట్టేది. మనము అనుకుంటాము monitization కంప్లీట్ అయిపోయింది కదా ఇంకేంది నా ఛానల్కి అని అనుకునే వాళ్ళు ఉంటారు. సో వాళ్ళకైతే నేను చెప్తున్నా ఇంకెక్కువ జాగ్రత్తగా ఉండాలి. సో ఫస్ట్ కంటే ఇంకా తర్వాత ఇంకెక్కువ జాగ్రత్త పడాలి. దానివల్లనైతే అసలు యూజ్ ఉండదని నేను చెప్తున్నా. ఎప్పటికైనా మన ఓన్ వీడియోసే మనం మన కంటెంట్తోనే చెయ్యాలి కాబట్టి ఎవరికి డబ్బులు ఇచ్చినా వేస్టే. మనకేమన్నా డౌట్స్ ఉంటే ప్రతి ఒక్కటి యూట్యూబ్లో సెర్చ్ చేస్తే వస్తుంది. ప్రతి ఒక్కటి టెక్ ఛానల్ వాళ్ళు ఎంతోమంది ఉన్నారు, వాళ్ళని కాంటాక్ట్ కండి, వాళ్ళను అడగండి ఏమన్నా డౌట్ ఉన్నా సరే వాళ్ళు ఖచ్చితంగా చెప్తారు. ప్లీజ్ ఎవ్వరు కూడా మోసపోకండి. వేరే వాళ్ళకు డబ్బులు ఇచ్చి monitization చేసుకోవడానికి అస్సలు వేరే వాళ్ళకు డబ్బులు ఇచ్చి అయితే monitization అయితే చేసుకోవద్దు. నేను చెప్పేదైతే మీకోసమే ఫ్రెండ్స్, ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు చేసిస్తారేమో monitization, కానీ తర్వాత అయినా మన ఓన్ వీడియోసే చేయాలి కదా. మనకు యూట్యూబ్లో లైఫ్ టైం ఎర్నింగ్ ఉండాలి అంటే మన ఓన్ వీడియోసే కంపల్సరీ ఉండాలి. అంతే, వేరే వాళ్ళ వీడియోస్, వేరే వాళ్ళ కంటెంట్ ఏది కూడా యూజ్ చేయొద్దు. సో 3 టైమ్స్ మన ఛానల్కి స్ట్రైక్ పడ్డదంటే ఖచ్చితంగా మన ఛానల్ అయితే డిలీట్ అయిపోతుంది, పర్మనెంట్గా డిలీట్ అవుతుంది. అప్పుడు మనం చేసిన కష్టం అంతా వృధా అయిపోతుంది. అప్పుడు బాధపడి కూడా అసలు ఏం ఉపయోగం కూడా ఉండదు. అందుకోసమే ముందు జాగ్రత్త కొద్దీ మనం పెట్టే ప్రతి వీడియో ఆలోచించి మరీ పెట్టాలి. సో మూవీ సాంగ్స్ ఏవి కూడా అసలు యూజ్ చేయొద్దు, మొత్తం మన ఓన్ కంటెంటే అయ్యి ఉండాలి, మన ఓన్ వాయిస్ అయ్యే ఉండాలి, అంతే.
అయింది కదా ఇప్పుడే డబ్బులు వస్తాయేమో అని అనుకోకూడదు. డబ్బులు రావడానికి ఇంకా చాలా ప్రాసెస్ ఉంటుంది. అది ఏంటిది అనేది అయితే నేను చెప్తా. ఇంకా గూగుల్ పిన్ రావాలి మనకు. సో గూగుల్ పిన్ వచ్చినాక కూడా ఇంకా టైం పడుతుంది. ఛానల్ monitization అయినప్పుడు అయితే చాలా అంటే మస్తు హ్యాపీ అనిపించింది. నిజంగా ఎన్నో ఇయర్స్ నుంచి నా కళ అన్నట్టు. సో నేను ఛానల్ స్టార్ట్ చేసి దగ్గర దగ్గర 2 ఇయర్స్ అవుతుంది. సో నా యూట్యూబ్ జర్నీ కూడా మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నా నెక్స్ట్ వీడియోలో చెప్తా ప్రతి ఒక్కటి. ఇంకా నేను క్లారిటీగా నేను ఎట్లా యూట్యూబ్లోకి ఎట్లా వచ్చిన, సో మళ్ళీ నేను ఇంతవరకు రావడానికి రీజన్ ఏంటిది అనేది అయితే చెప్తా. కానీ నా 2 ఇయర్స్ నాకు అలా జీరో నాలెడ్జ్తోనే నేను యూట్యూబ్ అనే ఒక ఫీల్డ్లోకి వచ్చిన. సో వచ్చిన తర్వాత మెల్లిమెల్లిగా నేను ఈ videos editing, thumbnail, voice over ఇవన్నీ ఉంటాయని నాకు ఏది కూడా తెలియదు. కాపీ రైట్స్ ఇవన్నీ అసలు రూల్స్ ఉంటాయని కూడా తెలియదు. ఏదో తెలియకుండా యూట్యూబ్ అనే ఒక ప్రపంచంలోకి అడుగుపెట్టిన. సో వచ్చిన తర్వాత నేను ఇన్ని గానం ఉంటాయి అనేది తెలుసుకొని, సో ఇప్పుడు కొత్త కొత్త విషయాలు తెలుసుకుంటూ ఎడిటింగు, తంబ్లైన్స్ అవన్నీ ఇంక ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నా. ఇంకా నేర్చుకునేవి ఇంకా చాలా ఉన్నాయి, ఇంకా నేను తెలుసుకోవాల్సినవి కూడా చాలా ఉన్నాయి. నాకు తెలిసినవి మీతోని షేర్ చేసుకుంటున్నా. ఇంకా thank you so much friends, నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you, thank you so much. మీ అందరి సపోర్ట్ వల్లనే నేను ఇంత దూరం రాగలిగిన. చూద్దాం ఇంకెన్ని రోజులు టైం పడుతుందో. కష్టం అంటే ఇంకా కష్టపడంది అయితే ఏది రాదు కదా ఈ రోజులలో. ఎక్కడైనా సరే మనం కష్టపడంది ఆశించకూడదు ఏది కూడా. సో ఇది కూడా అంతే అని నేను అనుకుంటున్నా.
అంటే మన ఛానల్ గురించి చెప్పాలంటే సో మెంబర్షిప్ సూపర్ thanks అయితే ఉంది. సో మెంబర్షిప్ ఎవరైనా నాకు సపోర్ట్ చేయాలనుకునే వాళ్ళు తీసుకోరు ఫ్రెండ్స్, ఓకేనా?
మీ అందరి సపోర్ట్ ఇట్లనే ఉండాలని అయితే కోరుకుంటున్నా. ఇంకా ఎట్లాంటి వీడియోస్ చేయాలి అనేది అయితే చెప్పుర్రి, కామెంట్ చేయర్రి. సో నేనైతే బ్లాగ్సే చేయాలని ఫిక్స్ అయినా, మీరేమంటారు మరి చెప్పుర్రి. ఇంకా monitization గురించి ఏమన్నా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయరు ఫ్రెండ్స్, నేను రిప్లై చెప్తా.
ఎన్నో చెప్పాలి మీ అందరికీ అని అయితే అనుకున్నా, కానీ కెమెరా ముందు మాట్లాడేసరికి నేను చెప్పాల్సిన అన్నీ మర్చిపోయినా, ఇంకా ఏం కూడా గుర్తుకత్తలే. ఇంకా నాకు గుర్తొచ్చినవి అయితే మీకు చెప్పిన, ఇంకేమైనా మర్చిపోయి ఉంటే కామెంట్ చేయరు ఫ్రెండ్స్, ఓకేనా? మీకైతే ఇంకా ఈ వీడియో ఉపయోగపడుతుందని అనుకుంటున్నా, ఓకేనా ఫ్రెండ్స్? సొంతంగా ఓన్గా వీడియోస్ పెట్టుర్రి, మంచిగా సక్సెస్ కావుర్రి, మీరు అందరూ బాగుండాలి, అందరం కలిసి గ్రో అవుదాం, ఓకేనా ఫ్రెండ్స్? నా ఆలోచన మాత్రం అంతే. ఇంకేమన్నా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయరు ఫ్రెండ్స్. monitization గురించి ప్రతి ఒక్కటైతే మీకు నాకు తెలిసినంత వరకు అయితే మీకు చెప్పడానికి ప్రయత్నిస్తా, ఓకేనా friends? Thank you so much. నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి మీ అందరి సపోర్ట్ ఎప్పుడు ఇట్లానే ఉండాలి అని అయితే కోరుకుంటున్నా. ఇంకా దీని తర్వాత ప్రాసెస్ ఎట్లుంటుంది monitization తర్వాత అనేది కూడా నేను నెక్స్ట్ వీడియోలో, నెక్స్ట్ ఇంకా కమింగ్ బ్లాగ్స్లోనైతే చెప్తూనే ఉంటా. వీడియోస్కి సపోర్ట్ చేయరు, లాంగ్ వీడియోస్కి, ఓకేనా ఫ్రెండ్స్? మీ అందరికైతే ఈ వీడియో ఉపయోగపడిందని అనుకుంటున్నా. Thank you for watching, bye.